హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. PRK entertainment YouTube ఛానల్ని ఎంతో ఆదరించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా కృతజ్ఞతలు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. అలాగే ఇటీవల కాలంలో రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు చాలా అంటే చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని క్షేమంగా, సురక్షితంగా మీ ఇంటికి చేరవాలని కోరుకుంటున్నాను. ప్రయాణించేటప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రతి ఒక్కరు, అంటే మనమే కాదు, మన ఎదురుగా వచ్చేవాళ్ళు కూడా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను గత కొద్ది రోజుల నుంచి కళ్ళారా చూస్తున్నాను ఈ యాక్సిడెంట్స్ జరిగే విధానం. మోస్ట్లీ లారీ డ్రైవర్లు అంటే అక్కడక్కడ కొన్ని ఘాట్ సెక్షన్స్ ఉంటాయండి ఘాట్ రోడ్స్లలో. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద వాహనాలు, ట్రక్కులు, మేము మోస్ట్లీ ట్రక్కులు ఈ ఘాట్ సెక్షన్లో టర్నింగ్లలో పడిపోవడము అలా జరుగుతుంది. అంటే ఎవరు కావాలని చేయరండి, కావాలని చేయరు కాబట్టి వాళ్ళు ఎలాగోలా తప్పించవచ్చు, ఎలాగోలా మనం పోవచ్చు అనే ఉద్దేశంతో ఒక ధైర్యం చేసి డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. కానీ మిస్అండర్స్టాండ్ అయ్యి ఈ ఘాట్ సెక్షన్లలో టర్నింగ్లలో లారీ బోల్తపడ్డాలు లేదా బ్రేక్ ఫెయిల్ అయ్యి లోయలో పడిపోవడాలు ఇలా జరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా NH 40 national highway మన హైదరాబాద్ టు బెంగళూరుకు వెళ్ళే దారిలో, అంటే ఇది మదనపల్లి రాయచోటి, కడప, కర్నూలు, హైదరాబాద్ మీదుగా వెహికల్స్ పోతున్నాయండి. ఇక్కడ రాయచోటి ఘాట్ సెక్షన్ ఒకటి ఉంది. ఈ ఘాట్ సెక్షన్లో ఏంటంటే ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది. మోస్ట్లీ ఈ లారీలు, ఎందుకంటే లారీ తోలే ప్రతి ఒక్క డ్రైవర్ కూడా వాళ్ళు నిజం చెప్తున్నా, కొంతమంది, అందరూ కాదు, కొంతమంది వాళ్ళు ఏ విధంగా డ్రైవింగ్ చేస్తున్నారు ఏంటి, కొంతమంది జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది తాగి డ్రైవింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నిజం చెప్తున్నా పొగరు, గర్వం, అహంకారంతో డ్రైవింగ్ చేసేవాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఘాట్ సెక్షన్లో ఎక్కువ టర్నింగ్ ఉన్నప్పుడు అది తెలుసు, ఇది హెవీ వెహికల్, ఎక్కువ లోడ్ ఉంది, లగేజ్ ఉంది, వెయిట్ ఉంది. మనం టర్నింగ్లలో న్యూటన్ తీసుకునేటప్పుడు ఈ హెవీ వెహికల్ కొన్ని కొన్నిసార్లు పడిపోవడం జరుగుతుందండి. ఈ పడిపోయే మూమెంట్లో ఏంటంటే ఈ లారీ పక్కన చిన్న చిన్న వెహికల్స్, ఒక కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఆటో కావచ్చు, ఎనీవన్ ఏదైనా కావచ్చు, పోతా ఉన్నప్పుడు ఆ పడిపోయిన లారీ ఏం జరుగుతుందంటే ఆ పడిపోయే లారీ పక్కన లారీ కారు ఉంటే కారు మీద పడడము, లేదా బైక్ ఉంటే బైక్ మీద పడడము, ఆటో ఉంటే ఆటో మీద పడడము, అలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఈ లారీ వాళ్ళు పడేది కాక పక్కన కార్ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, బైక్ డ్రైవర్లు చేసేవాళ్ళు కానీ, ఆ కార్లో ఎంతమంది ఉంటే అంతమంది ప్రాణాలు పోవడం జరుగుతుంది. ఓకే, లేదు ఈ లారీ డ్రైవర్లు సరే ఆ పక్కనున్న వెహికల్ పోయేదాకా మనం వెయిట్ చేస్తామా అంటే అలా వెయిట్ చేయరు. లారీ వాళ్ళు ఏం చేస్తారంటే, సరే నాది హెవీ వెహికల్, నేను ఒక పెద్ద లారీ డ్రైవ్ చేస్తున్నాను, ఈ టర్నింగ్లలో ఈ లారీ పడచ్చు, పడకపోవచ్చు, ఒకవేళ పడితే ప్రాణనష్టం జరుగుతుంది కదా అని ఆలోచించి వీళ్ళు అక్కడ ఆగిపోరు అనమాట. ఆగిపోకుండా సరే పోతే పోయిందిలే, ఎవరు ఎట్లా పోతే మనకెందుకు, మనం పోవాలనే ఉద్దేశంతో ఈ టర్నింగ్లలో కూడా వాళ్ళు కొంచెం నిదానంగా వెళ్ళినా కానీ జరిగే ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. సరే ఆ కారు, ఆ బైకు, ఆ ఆటో వెళ్ళిన దాకా ఉంటే ఏమవుతుంది లారీ డ్రైవర్లకు?
అది వెళ్ళిన దాకా ఉంటే ఏమవుతుంది? మహా అయితే ఒక నిండు ప్రాణాలను కాపాడిన వాళ్ళవుతారు మీరు. అంతేగాని మీకేదో నష్టం అనేది జరగదండి ఎప్పటికి కూడా. దయచేసి ప్రతి ఒక్క లారీ డ్రైవర్లు కూడా, ఘాట్ సెక్షన్లో పోయేటప్పుడు దయచేసి పక్క వాళ్లకు దారి ఇవ్వండి. వాళ్ళు పోయేదాకా మీరు వెయిట్ చేయండి. ఇది నా request. This is not my order, this is only request అండి. వాళ్ళు పోయిన దాకా వెయిట్ చేయండి, తప్పు లేదు. ఓకే, కాబట్టి వాళ్ళు ఏదో వస్తారు, మీది ఏదో పోతారు ఇలా. ఎందుకంటే నా కళ్ళ ముందర జరిగిన యాక్సిడెంట్లు చాలా ఉన్నాయండి. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే భయంతోనే చెప్తున్నా, నేను భయంతోనే చెప్తున్నానండి. నా కళ్ళ ముందర జరిగిన యాక్సిడెంట్లు చాలా అంటే చాలా ఉన్నాయి. స్పాట్ డెడ్లో చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొన్ని లారీలు అయితే ఏకంగా లోయలో పడిపోయినాయి. అందులో క్లీనర్గా ఉండొచ్చు, డ్రైవర్ అయి ఉండొచ్చు, మరి ఇతర వాళ్ళైనా కొంతమంది ప్రాణాలు పోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది గాయాలతో బయటపడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగి ఇంకా జీవితకాలము వాళ్ళు అలాగే మంచంలో పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది కళ్ళారా చూసినా కాబట్టి నేను చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి. Kindly I request you please. ప్రతి ఒక్క లారీ డ్రైవర్లు కూడా, ట్రక్ డ్రైవర్లు, ట్రిప్పల్ డ్రైవర్లు ఎవరైనా సరే దయచేసి పక్క వాళ్ళకు పోవడానికి అవకాశం ఇవ్వండి. వాళ్ళు టర్నింగ్లలో పోయేటప్పుడు మీరు కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే మీ హెవీ వెహికల్స్ టర్నింగ్లలో మీ వెహికల్స్ పడిపోవడం జరుగుతుంది కొన్ని కొన్నిసార్లు, అన్నిసార్లు కాదు, కొన్ని కొన్నిసార్లు. మీరు ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసినా కూడా మనం అదృష్టం బాగలేనప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు. Please kindly request you. మామూలుగా చిన్న చిన్న వెహికల్స్ డ్రైవ్ చేసేవాళ్ళు కూడా, మామూలుగా ఇప్పుడు బైక్ డ్రైవ్ చేసేవాళ్ళు ఆ ర్యాష్ డ్రైవింగు కనీసం అంటే ఇంటర్మీడియట్ 10th class పిల్లలు కూడా ముగ్గురిని నలుగురిని వేసుకొని పోవడము ఇలా జరుగుతుంది. ఎందుకంటే దేవుడు వాళ్ళకు చూపిస్తాడు, అది మనం చేయవలసిన చెప్పవలసిన అవసరం లేదు, దేవుడు చూసుకుంటాడు. అటువంటి వాళ్ళను వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. ప్లీజ్ ఘాట్ సెక్షన్లలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ కొంతమంది ఇలా కార్ డ్రైవర్లు కానీ, బైక్ డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, ఎందుకంటే ఎదురుగా వచ్చే లారీ వాళ్ళతోనే కూడా కాదండి, మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి. కాబట్టి మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉందాము. కాబట్టి ఆ లారీ పోయేదాకైనా మనం కూడా వెయిట్ చేద్దాము. ఓకే, అలా వెయిట్ చేస్తే మీ ప్రాణాలు మీరు కాపాడుకోగలరు. మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఆ శోకం అనేది మీరు మిగిల్చకుండా ఉండగలరు. కాబట్టి ఆ దుఃఖం నుంచి మీరు విడిపించవచ్చు. మీరు హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. దయచేసి అర్థం చేసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోండి. Kindly requestly please. Thank you. Thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe.